నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం సంగాయపాలెం గ్రామంలో ఫిబ్రవరి 1 నుండి బీఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో చెడుగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా చెడుగుడు పోటీల కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం కార్యనిర్వాహకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పోటీలు ప్రారంభమవుతాయని, ఆసక్తి కలిగిన క్రీడాకారులు 100 రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. పోటీల్లో గెలుపొందిన 5గురికి నగదు బహుమతులు అందజేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మహీధర్, అశోక్, సాగర్, సతీష్, రోహిత్, మాలకొండయ్య, చిరంజీవి పాల్గొన్నారు.
నమస్కారం. కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ సంగాయపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గొప్ప చెడుగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 1-2-2025 ఉదయం 9 గంటల నుంచి ప్రారంభం అవుతుంది. క్రీడాకారులు, క్రీడాభిమానులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. 20,000 రూపాయలు బద్దిపూడి సూర్య, రెండవ బహుమతి 15,000 రూపాయలు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు, మూడవ బహుమతి తమ్మిరెడ్డి రాఘవరెడ్డి వల్ఫాపురం నవీన్ 12,000, నాలుగవ బహుమతి 10,000 నారపరెడ్డి శ్రీహరిరెడ్డి గారు, ఐదవ బహుమతి 8,000 పోకూరు వీరరాఘవులు నాయుడు, ఆరవ బహుమతి బచ్చు నరేష్ గండవరం దర్గా. టీము ఎంట్రీ ఫీజు 100 రూపాయలు కట్టి జిల్లా క్రీడాకారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.